రాష్ట్రం విడిపోయినప్పుడు మన రాష్ట్రానికి జరిగిన నష్టం కంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగిన నష్టం ఎక్కువ అని కొత్తపేట మండలం బిళ్ళకూరు విజయోత్సవ సభలో స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. 2014లో కొత్త రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు విడిపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ గాడిలో పెట్టారు. 2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడంలో విఫలమయ్యారు. ఈ కార్యక్రమంలో కంఠంచెట్టి శ్రీనివాస్, ధరణాల రామకృష్ణ, పల్లి భీమారావు రెడ్డి, రామకృష్ణ, సత్యరాజు, ఉషారాణి, ఎలిసటి చిన్న, సత్యవాడ గోపి, సరళ రాజ్బాబు రెడ్డి, శ్రీనివాసరెడ్డి, తాతాజీ, బొక్క వెంకటకుమార్, గుబ్బల మూర్తి, కామోజు గంగాధర్, వాకాడ గోవిందరావు, చిత్రపు ఆనంద్, కందికట్ల సత్యవతి, మేరీ, సుశీల, రాణి, నూకల వీరన్న, సూరవరపు రామకృష్ణ, అద్దంకి చంటిబాబు, భూసి విష్ణు, కామోజు రాము తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి అభ్యర్థులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మనం 5 సంవత్సరాలు కూడా మన కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడవలసిన పరిస్థితులు రావడం జరిగింది. మీ అందరికీ కూడా ఇదే కాదు, మన నియోజకవర్గంలో అనేక రకమైన పరిస్థితులు. నేను ఒక జడ్పీటీసీగా ఉన్నా కూడా ఒక స్టేషన్కి వెళ్ళే పరిస్థితి కూడా కలగలేదు ఈ 5 సంవత్సరాల్లో. ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే మీరు ఫోన్ చేయండి తప్ప మీరు స్టేషన్కి రావద్దని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్లు కూడా అదే పరిస్థితిలో జరగడం జరిగింది. అదే మేము సత్యానందరావు గారితో 8 సార్లు పోటీ చేయడం జరిగింది. ఆయన నాలుగోసారి ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఆయనతోటి నేను 40 సంవత్సరాలు ట్రావెల్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన మండల పార్టీ ప్రెసిడెంట్గా ఫస్ట్ ముందర మండల పార్టీ ప్రెసిడెంట్గా ఆయన రాజకీయాల్లో రావడం, ఆయనతో పాటు నేను కూడా ప్రయాణం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయనతో నేను ట్రావెల్ చేయడం చేస్తూ ఉన్నాను. కానీ ఒక విషయం, చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి నాయకుడు, విధనున్న నాయకుడు. అలాగే సత్యానందరావు గారు కూడా మంచి విధనున్న నాయకుడు. ఆయన ఎప్పుడూ కూడా అభివృద్ధి, ఆయన 4 సార్లు 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ప్రతి గ్రామంలో ప్రతి వీధిలో కూడా ఏ రోడ్డు ఉందో ఏ రోడ్డు పోయింది అనేది మీరు చెప్పకపోయినా ఆయనకి తెలుసు. అందుచేత ఆయన ప్రతిదీ ఎవరు వచ్చినా ఏదైతే ఎలా ఉంది ఆ పక్క వీధి ఎలా ఉంది, ఆ రోడ్డు ఎలా ఉంది అని చెప్పేసి ప్రతిదీ కూడా ఆయన తెలుసు. ఆయన కూడా డెవలప్మెంట్లో ఏ విధమైన కూడా ఆయన చేస్తూ ఉంటాడు. ఆ డెవలప్మెంట్ గురించి కరెక్ట్గా మన చంద్రబాబు నాయుడు ఎలా చేస్తున్నారో సత్యానందరావు గారు కూడా అలాగే చేస్తారు, దాంట్లో ఏ మాత్రం డౌట్ లేదు. కానీ ఒక్క విషయం చెప్పవలసింది ఏంటంటే, ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తనయుడు ఎలాగొచ్చాడో అలాగే సత్యానందరావు గారు తనయుడు యువకుడు వచ్చాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ ఎలాగో స్పీడ్గా ఉంటారో అలాగే మన సంజీవ్ గారు కూడా అలాగే ఉంటాడు. అలాగే వాళ్ళ తమ్ముడు కూడా శ్రీనివాస్ కూడా వచ్చిన బాధ్యత మీ అందరూ వాళ్ళకి చెప్పవలసిన బాధ్యత కూడా ఆయన మీద ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఆఫీసరు కూడా మన కార్యకర్తలు వెళ్ళి చెప్తే వినే పరిస్థితి రావాలని చెప్పేసి మన నియోజకవర్గం తప్పుగా మనం వెళ్ళొద్దు, ఏ గొడవకే వెళ్ళొద్దు, కానీ మనం వెళ్ళే పని మాత్రం కంపల్సరీ జరగవలసిన బాధ్యత మన నాయకులు వెళ్తూ ఉంటారు, ఆఫీసర్లు వెళ్తూ ఉంటారు. నాయకులందరూ కూడా మన తెలుగుదేశం నాయకుడు వచ్చాడంటే మన డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా జడిసి చేయవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే సత్యానందరావు గారు ఇదివరకు సత్యానందరావు గారు కాదు, నేను చూశాను. ఎందుకంటే ఈ 40 సంవత్సరాల నుంచి ఆయన ట్రావెల్ చేస్తున్నాను. ఆయన ఎప్పుడు కూడా గొడవ రాకూడదు, ఎందుకో డిపార్ట్మెంట్ అంటే గౌరవంగా వెళ్ళాలి, గౌరవంగా వెళ్ళాలని ఒక ఉద్దేశంతో ఆయన డిపార్ట్మెంట్లో మంచి గౌరవం తెచ్చుకోవాలి, పబ్లిక్లో మంచి గౌరవంగా వెళ్ళాలని ఒక భావన ఆయనకు ఉండేది. కానీ ఈ ఎలక్షన్లో చూస్తే ఆయన చూసిన బాధలో ఆయన తిరిగింది, ఆయన ఆరోగ్యం బాగోకపోయినా ఆయన కష్టపడ్డ విధానం మీ అందరికీ తెలుసు. ప్రతి ఇంటింటికి తిరగడం జరిగింది. ఆయన కూడా ఇప్పుడు చూస్తుంటే వైసీపీ వాళ్ళు కూడా ఎలా 56-60 వేలు మెజార్టీ రావచ్చు. ప్రతి కార్యకర్త వచ్చిన ఆయన దృష్టిలో ప్రతి ఏ కార్యకర్త కష్టపడ్డాడో ఏమేం చేశాడో అని చూసి కూడా వైసీపీ కార్యకర్తలు వస్తుంటే కొంచెం దూరం పెట్టే పరిస్థితి కూడా ఆయన చేస్తున్నాడు. అలాగే కూడా ఆఫీసర్లను కూడా చాలా యాడ్వర్స్గా ఆయన చేస్తున్నాడు. ఎందుచేతనంటే ఆయన మంచిగా ఉన్నారు, ఆయన ఎప్పుడూ కూడా ఇలాగే ఉంటాడని చెప్పేసి అనుకుంటే మాత్రం చాలా పొరపాటు. ఆయన వాళ్ళ అబ్బాయి, వాళ్ళ తమ్ముడు, అలాగే మేము అందరం వెనకాల ఉన్నాం కాబట్టి ప్రతి కార్యకర్తకి, జనసేన కార్యకర్త కానీ, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు కానీ, మన పార్టీలో ఉన్న ఏ నాయకుడైనా సరే చాలా హుందాగా బిహేవ్ చేయండి. అలాగే వాళ్ళందరికీ సముచితమైన స్థానం కల్పిస్తారు. అంటే మీరు ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే ఆ గౌరవం మీకు వస్తూ ఉంటుంది, ఆయన కూడా చెప్తారు. అందుచేత మీరు ఇన్నాళ్ళు కూడా చాలా ఈ 5 సంవత్సరాలు చాలా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు కాబట్టి అవన్నీ మర్చిపోయి మనకు మంచి కాలం వచ్చింది కాబట్టి రేపు సత్యానందరావు గారు మంచి పేరు తీసుకొస్తూ మీరు డిపార్ట్మెంట్లుగా అందరికీ కూడా సముచిత స్థానం కలగజేస్తారని చెప్పేసి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారికి నా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. 3600 రోజులైందండి. మనం ఒక రోజు రెండు రోజు కాదు కష్టపడింది, 3600 రోజుల నుంచి అహర్నిశలు ప్రతి కార్యకర్త కష్టపడ్డారు. ఈ మెజారిటీ వెనక ఉన్న రోజులు ఇవి. మనకి 10 సంవత్సరాల నుంచి కూడా ఏ పదవి లేదు, అయినా కూడా మన సత్యానందరావు గారు మనకి ఎమ్మెల్యేగానే ఉన్నారు. భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిచారు.
దానికోసం అహర్నిశలు కష్టపడిన ప్రతి కార్యకర్తకు, ప్రతి నాయకులకు, ఇక్కడ ఎన్నో దెబ్బలు తిన్న నాయకులు ఉన్నారండి, అది అందరికీ తెలుసు. ఎన్నో అవమానాలు పడ్డ నాయకులు ఉన్నారు. వాళ్ళన్నీ భరించి సహించి ఇతన్ని మన సత్యానందరావు గారిని ఇంత మెజారిటీతో గెలిపించినందుకు పేరు పేరు నా కార్యకర్తలకి మరి నాయకులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇంకొకటి, సారీ, ఆయనకి మీరు ప్రత్యేకంగా పలానా పని చేయాలని చెప్పవసరం లేదు. పర్సనల్గా మన అందరికీ తెలుసు. మీరు 8 గంటలకే లేచి పొద్దున్నే, సార్ మా ఊర్లో ఈ సమస్య వచ్చిందంటే సాయంత్రానికి సాల్వ్ చేయగల కెపాసిటీ ఉన్న ఆయన. సో మీరు అందరూ గమనించి దాన్ని ఎప్పుడు కూడా ఇబ్బంది పడకుండా మన నాయకుల దగ్గరికి వచ్చి ఏ రోజైనా సరే పర్వాలేదు, ఆయన ఎప్పుడు అవైలబిలిటీ ఉంటారు. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, ప్రత్యేకంగా బిళ్ళకూరు గురించి చెప్పాలి. ఈ ఆనందం వెనక నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గతంలో ఎలా అయితే మన కార్యకర్త నాయకులు ఉన్నారో అదే పరిస్థితి ఈ ఎలక్షన్లో ఇలా ఈ వేదిక మీద నేను చూస్తున్నాను. ఇలాగే కొనసాగాలని ప్రతి సంవత్సరం, ప్రతి 5 ఏళ్లకు కాదు, ప్రతి సంవత్సరం కూడా మన స్నేహం ఇలాగే ఉండాలని, సత్యానందరావు గారిని అలాగే మనం భుజాల మీద వేసుకుని నడిపించాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టినందుకు గాను గోపి గారు సహకారంతో ఎంతో బాగా జరిగిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన బిళ్ళకూరు గ్రామంలో వచ్చి ఇక్కడ మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అపూర్వమైన విజయాన్ని అందించి కొత్తపేట నియోజకవర్గంలో భారీ మెజార్టీ సాధించడానికి మీ వంతు కృషి చేసి 56,497 ఓట్లు మనం నియోజకవర్గ స్థాయిలో సాధించి బిళ్ళకూరు గ్రామంలో 1032 కదా, 1032 ఓట్లు సాధించిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈనాడు వేదిక మీద ఉన్న సోదరులు ఎలిశెట్టి చిన్న గారు, దన్నాల రామకృష్ణ గారు, చిత్ర ఆనందబాబు గారు, కందిగట్ల సత్యవతి గారు, మేరీ సుశీలారాణి గారు, ఉషారాణి గారు, రెడ్డి శ్రీనివాస్ గారు, కంఠంశెట్టి శ్రీనివాస్ గారు, రెడ్డి తాతాజీ గారు, చంటిబాబు గారు, మరి పితృ సమాల్లో మా దత్తుడు గారు, మరి రాజకీయాల్లో నాకు వచ్చిన కొత్త రోజుల్లో వెన్నుదన్నుగా ఉన్న వ్యక్తి, వారి కుమారులు గోపి గారు, అదేవిధంగా మరి వర్మ గారు, రాజబాబు గారు, రాము గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. కమ్ముజు గంగాధర్ గారు ఇప్పుడు సభా నిర్వాహకులుగా వ్యవహరించారు. గంగాధర్ గారు, గ్రామ పార్టీ అధ్యక్షులు శ్రీ వాకాడ చిన్న గారు, గోపి గారు, కుమార్ గారు, పల్లి భీమారావు గారు, రెడ్డి రామకృష్ణ గారు, నాయుడు గారు, వీరన్న గారు, ఇంకా చాలా మంది, అంటే కొంతమంది కనిపిస్తున్నారు, కొంతమంది వెనక ముందు కూర్చున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకున్న 50 మంది మన ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, నా కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చాలా సంతోషం. ముందుగా మాట్లాడిన సోదరులు కొన్ని విషయాలన్నీ కూడా వారు ప్రస్తావించడం జరిగింది. మరి గత 5 ఏళ్ల పాలన ఈనాడు చూడని పాలన, స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజలు ఏనాడు ఇటువంటి దుర్భరమైనటువంటి పరిపాలన చూడలేదు. స్వేచ్ఛగా బతికే పరిస్థితి కోల్పోయారు. అన్ని వర్గాల ప్రజలు కూడా అతలాకుతలం అయ్యారు. వ్యవస్థలు భ్రష్టు పట్టిపోయాయి. అన్ని రంగాలు కుదేలయ్యాయి. ఏ ఒక్కరూ కూడా సంతోషంగా లేనటువంటి పరిస్థితి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఒక నిశ్శబ్ద విప్లవం మాదిరిగా ఈ యొక్క ప్రభుత్వం ఉండకూడదు, ఈ ప్రభుత్వాన్ని పారదోలాలి, తిరిగి ప్రజాప్రభుత్వాన్ని స్థాపించాలి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజల్ని రక్షించుకోవాలి అని అందరూ కూడా కలిసికట్టుగా దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నవారు కూడా, ఎక్కడెక్కడో ఉన్నవారు, విదేశాల్లో స్థిరపడిన వారు కూడా ఈ ఎన్నికల్లో వచ్చి ఓటు వేసి ఈ వైసీపీ అరాచక ప్రభుత్వాన్ని తరిమి కొట్టారు అంటే ఏ విధమైన అరాచక పాలన మనం అనిపించాం ఒక్కసారి మనందరం కూడా ఈనాడు గుర్తు తెచ్చుకుంటేనే చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు పరిపాలించారు 5 సంవత్సరాలు, ఇష్టానుసారంగా చిత్తానుసారంగా వాళ్ళు వెళ్ళారు. కానీ దాని ఫలితం ఈనాడు మనం అనుభవిస్తూ ఉన్నాం. రాష్ట్రం విడిపోయే నష్టపోయామని ఆనాడు 2000 నిర్ణయం ఈనాడు రాష్ట్రానికి మేలు చేకూరుతా ఉంది. కేంద్ర ప్రభుత్వ సహకారం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోబోతా ఉన్నాం అనే విషయాన్ని నేను సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు పనిచేసే ప్రభుత్వం వచ్చింది.
ప్రజల కోసం ఆలోచించే ప్రభుత్వం వచ్చింది, ప్రజల ఇబ్బందులు తీర్చే ప్రభుత్వం వచ్చింది. అభివృద్ధి రేపు అభివృద్ధి పరంపర రేపు భవిష్యత్తులో కొద్ది నెలలు గడిచాక ప్రభుత్వం అంతా సర్దుకున్నాక మనం కోరుకున్న కార్యక్రమాలన్నీ కూడా ముందుకెళ్తాయని తెలియజేస్తా ఉన్నా. మొదటి సంతకాలతోటే కొన్ని నిర్ణయాలు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారు. దానికి రేపు శ్రీకారం చుడతా ఉన్నాం. పెన్షన్లు 4,400 కోట్ల రూపాయలు, సుమారు 65 లక్షల మంది పైబడి రేపు పెన్షన్ల పంపిణీ ఒక్క రోజులో 4,400 కోట్ల రూపాయలు అందించబోతా ఉన్నారనేది నేను మీకు తెలియజేస్తా ఉన్నా. 7,000 రూపాయల పెన్షన్ తొలిసారిగా పెన్షన్దారులు అందుకోబోతా ఉన్నారు. 4,000 పెంచిన పెన్షను 3 నెలలు ముందు నుంచి ఇస్తానన్న నెలకు 1000 పెంపుదల 7,000 రూపాయలు అందిస్తున్నారు. దివ్యాంగులకి 3,000 పెన్షన్ 6,000 చేసి 6,000 అందిస్తూ ఉన్నారు. ఇది ఒక చరిత్ర. ఇంత పెద్ద మొత్తంలో ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత భారీ ఎత్తున 4,400 కోట్ల రూపాయలు పంపిణీ చేసిన చరిత్ర ఈ రాష్ట్ర ఈ దేశంలోనే లేదనేది నేను గర్వంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. దాంట్లో మనందరం భాగస్వాములు అవ్వాలి. రేపు ఉదయం 5 గంటల నుంచి పెన్షన్లు పంపిణీ చేసేదాకా గ్రామంలో ఉన్న వారందరూ కూడా ఉండి ఆ పెన్షన్లు ప్రజానీకానికి అందివ్వడం కోసం, పెన్షన్దారులకు అందివ్వడం కోసం మీరు కూడా అకంపెనీ అవ్వాలి. మీ చేతుల మీదుగా పెన్షన్లు అందించే కార్యక్రమం నడిపించాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు ఒక పూట ముద్ద పెట్టాలని 203 చోట్ల నడిచాయి. మనకి కొత్తపేటలో, రావులపాలెంలో నడిచాయి. 300 మంది పైబడి 2 పూటలా పెట్టేవాళ్ళం. దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తూ ఉన్నారు. అది కూడా త్వరలో ప్రారంభించబోతా ఉన్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజల యొక్క ఆస్తులకి రక్షణ లేకుండా మీ భూములు రేపు మీవా కాదా, మీవి కాదు అంటే కూడా నా భూమి అని చెప్పుకోవడానికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితి కల్పించేటటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకంతో రద్దు చేశారనేది కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా స్కిల్ నైపుణ్యాభివృద్ధి, స్కిల్ గణన, ఎవరికి ఏ విధంగా స్కిల్స్ ఉన్నాయి, ఏ కుటుంబంలో ఎవరికి ఏ విధమైన నైపుణ్యాభివృద్ధి ఉంది, వాళ్ళకి ఏ విధంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేది స్కిల్ గణన కూడా సేకరిస్తూ ఉన్నారు. ఇంటింటికి సర్వే చేస్తూ ఉన్నారు. వాటిని బట్టి రేపు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా పెంపొందించడం జరుగుతుందనేది కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నా. ఇలా ఈ కార్యక్రమాలన్నీ ఒక పక్క అమలు చేసుకుంటూ మరొక పక్క మనం అభివృద్ధి కార్యక్రమాలప్పుడు కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. గతంలో బెల్లకూరులో ఏ విధమైన అభివృద్ధి చేసినా ఎప్పుడూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే జరిగింది. నేను 94లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, 99లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, లేదా 2014లో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొన్ని కార్యక్రమాలు మనం ముందుకు తీసుకెళ్ళాం. ఆనాడు బల్లకట్టులు ఉండేవి. బల్లకట్టులు లేకుండా చేయాలనే పట్టుదలతో నియోజకవర్గంలో ఎక్కడా బల్లకట్టు ఉండకూడదనే ఆలోచనతో కబుజోరి పాలు అవనివ్వండి, లేదా కండ్రిగ రేవు అవనివ్వండి, డేగలవారి పాలు అవనివ్వండి, ఎలిసెట్టూరి పాలు అవనివ్వండి, లేదా వానపల్లి కండ్రిగ అవనివ్వండి, గంటి అవనివ్వండి, గంటి పెదపూరు అవనివ్వండి, ఎల్ పోలవరం అవనివ్వండి, అనేక చోట్ల నియోజకవర్గంలో ఆత్రేయపురం తాడిపూడి అవనివ్వండి, రాజవరం అవనివ్వండి, అనేక గ్రామాల్లో బల్లకట్టులు లేకుండా చేసినటువంటి చరిత్ర మందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రోడ్లుండే కాదు, తోటలంపటి నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి, గ్రావెల్ రోడ్లు, పొంత రోడ్లు ఉండే. అలాంటి రోడ్లను కూడా పంచాయతీరాజ్ R&B రోడ్ల ద్వారా అభివృద్ధి చేశాం. ఆనాడు చేసిన రోడ్లే ఈనాడు డేగలవారి బ్రిడ్జి నుంచి శ్రీనివాసపురం వెళ్ళే రోడ్డు కూడా శిథిలమైంది. లేదా అడ్డకాలువ నుంచి మన మొక్కావులు వెళ్ళే రోడ్డు కూడా శిథిలమైంది. ఆనాడు చేసిన మన కార్యక్రమాలు తప్ప మరలా అవి ఎక్కడా కూడా పునరుద్ధరణకు నోచుకోలేదు. తప్పకుండా చెప్తూ ఉన్నాం, ఈ రోడ్లన్నీ కూడా ముందుకు తీసుకెళ్దాం. అడ్డకాలం నుంచి ముక్కావల వరకు బ్రహ్మాండమైన రోడ్డు R&B ద్వారా శాంక్షన్ చేయించి చేయిందాం. అందరికీ అన్ని శివారు ప్రాంతాలు కలిపేలా అని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎక్కడ ఇంకా ఏ సమస్యలు ఉన్నాయో డేగలూరు పాల నుంచి శ్రీనివాసపురం వెళ్ళే రోడ్డు కానీ ఇవన్నీ కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది. ఇంకా మెయిన్ డ్రైనేజీలు అడుగుతున్నారు, ఎక్కడికక్కడ గ్రామాల్లో డ్రైనేజీలు కావాలని. ఇళ్ల స్థలాలు కూడా తరెట్లూరుపేట లేదా సత్యమ కాలనీ అన్ని అనేక మనం చేసుకున్నాం, అనేక ఇల్లు కట్టుకున్నాం, అనేక స్థలాలు ఇచ్చుకున్నాం. ఏనాడు పబ్లిసిటీ గురించి నోచుకోలేదు, పట్టా కూడా మన చేతిలో ఇవ్వలేదు, అవసరం స్థలం కూడా వాళ్ళు చూపించలేదు, లేనిపోని ఆర్భాటాలు చేయలేదు. పని అవటమే చాలని ఎవరు చేసినా పని పేద ప్రజలకు అందాలనే చేసుకుపోయే వాళ్ళం. ఈనాడు ఉన్నటువంటి ప్రచారం ఆనాడు లేదు. ఈ అనేక పనులు అవ్వాలనే కోరుకునే వాళ్ళం. మళ్ళీ అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్దాం. గ్రామంలో డ్రైనేజ్ సమస్యలు ప్రతి గ్రామంలో ఉంది, నియోజకవర్గం వ్యాప్తంగా ఉంది. అవన్నీ కూడా దృష్టి పెట్టి డ్రైనేజ్ వ్యవస్థను సరి చేయాలి. శానిటేషన్ కూడా పరిశుభ్రంగా ఉండాలి. శానిటేషన్ బాగున్నప్పుడే ప్రజలకి ఆరోగ్యాలు బాగుంటాయి, గ్రామం బాగుంటుంది. చాలా సమస్యలకి పరిష్కారం పరిశుభ్రత. గ్రామాల్లో వీధులు అవన్నీ కూడా పంచాయతీ సెక్రటరీ గారు ఇక్కడ ఉన్నారు, పంచాయతీ సిబ్బంది ఉన్నారు. వారిని కోరుతా ఉన్న వచ్చేది రైనీ సీజన్ తప్పనిసరిగా ప్రత్యేకమైన దృష్టి మీరు ఒక రోడ్డు లేకపోతే ఏ వైపున బ్లీచింగ్ కానీ క్లీనింగ్ కానీ ఇవన్నీ కూడా పరిశుభ్రంగా జరగాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ఎన్ఎంఆర్లు పెట్టుకున్న గ్రామం అంతా కూడా చాలా పెద్ద గ్రామం మీది. సెక్రటరీ గారు మీరు దృష్టి పెట్టి శానిటేషన్ అంతా పరిష్కారం చేయాలి. ఈ 4-5 నెలలు వర్షాకాలం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. దాని మీద దృష్టి పెట్టమని, శానిటేషన్ సమస్యలు లేకుండా క్లీనింగ్కి ఎక్కువ ప్రాధాన్యత ఇమ్మని కూడా కోరుతా ఉన్నా. దానికి మన సహకారం గ్రామ ప్రజలుగా మనం కూడా ఈ రోడ్డు నాది కాదు, ఈ ఊరు నాది కాదు అనుకోకుండా ఈ ఊరు నాదే, ఈ రోడ్డు నాదే, దీన్ని ఎంతో కొంత పరిశుభ్రంగా చెత్త అంతా ఎక్కడ వేయాలో అక్కడ వేసేలా.